ఏం తీసుకోవడానికి?
డాన్స్ ప్రాక్టీస్కి జీన్స్ షర్ట్ కోసము ఆదివారం నుంచి పురుషవాక్కం వచ్చాము.
అక్కడంతా ఏమైంది?
లేవు.
సో అక్కడంతా చూసుకుంటా చూసుకుంటూ లాస్ట్కి అయితే మా తమ్ముడిని అడిగితే, మీరు పురుషోత్తం సరవణ స్టోర్ పోతే అక్కడ ఏమైనా ఉండొచ్చు అంటే ఇక్కడికి వచ్చినాము. కానీ ఆ సరవణ స్టోర్ కూడా తిరిగినాము, లేవు. సో పక్కన అయితే చిన్న అంగడి ఒకటి ఉంది, దాంట్లో అడిగితే అన్న చూస్తుంది అనమాట. ఇది ఇక్కడే దొరికితే మంచిది, ఇది దొరకకపోతే ఇంకా ఎతుకులాడాలా. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయింది, 5:30కు గదిలో వచ్చినాము. రేపు 1వ తారీఖా? రేపు 1వ తారీఖు school dance practice, dance ఉందన్నమాట. Annual day dance ఉందన్నమాట. దానికైతే coat, white T shirt, jeans వేసుకోవాలంట. ఓన్లీ అదే. సో ఇదైతే ఒక రకంగా ఉంది. ఫుల్ బ్లూ ఇది కావాలంటున్నా, మామూలుగా ఏదైనా సరిపోద్ది అంట.
ఇదే అది.
ఇదే కదా, ఆ ఫోటో కూడా ఉంది.
1000 రూపాయలు.
వేసుకొని చూడు. ఇది వెనక ఇది ఉన్నా పర్లేదా వెనక?
అయితే.
దూరంగా పో. దూరంగా పో. దూరంగా పో.
உள்ள ஒரு டிஷர்ட்.
இது அந்த இது. ఓకేనా ఆశ? ఓకేనా? సో ఇడైతే దొరికింది, చూద్దాము. సో ఇదైతే దొరికిందండి. చాలా దిక్కులు ఎతుకులాడుకుంటూ వచ్చినాము. ఇది ఓకే అయింది ఆఖరికి. ప్రైజ్ ఎక్కువ ఉంది కాకపోతే.
The next day.
Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు అయితే ఫిబ్రవరి 1 అనమాట. ఇంక పొద్దు పొద్దున్నే అయితే తొందరగా, ఈరోజు అయితే తొందరగా లేచి ఇంక చర్చికి అయితే పోయి వచ్చినాము. ఇంక 1వ తారీఖు అయితే పొద్దున్నే చర్చి అయితే పెడతారనమాట 4 గంటలకి. ఇంక నేనైతే 3:30కే లేచి తొందరగా రెడీ అయ్యి ఇంక చర్చికి అయితే పోయి వచ్చి ఇప్పుడే వచ్చినామన్నమాట. అయిపోయింది. టైం కూడా 5:30 అయితే అవుతుందన్నమాట. ఈ టైము 5:30 అయితే అయింది. ఇంక ఇప్పుడే వచ్చిన, వస్తా వస్తా ఇంకా పాలు, చక్కెర, టీ పొడి అవి అయితే తీసుకొని వచ్చిన.
మిఠాయిలు తీసుకొని వచ్చిన, పాలు, రెండు టీతులు. ఇంక పాలు, టీతులు, చక్కెర కూడా అయిపోయింది అనమాట. చక్కెర తీసుకొని ఇంక వీళ్ళ ముగ్గురికి అయితే ఈ మిఠాయిలు అయితే తీసుకొని వచ్చిన. ఇంకా ఉండు శశి, గమ్ముగుండు. ఇంకా అంగట్లో ఏం లేవన్నమాట. ఒకే ఒక అంగడి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగా అయితే ఒక అంగడి తీసున్నారు. ఇంకా ఆ అంగడి కాడ అయితే తీసుకొని ఇంక ఇప్పుడే వచ్చిందనమాట. నేను చర్చిలోనే ఇస్తారనమాట. పొద్దున్నే ఇంకా 4 గంటలకే చర్చి పెడతారు కదా, ఇంకా వచ్చే వాళ్ళకి టీ అయితే నెల నెలకి ఎప్పుడైనా టీ అయితే ఇస్తారనమాట. టీ, బిస్కెట్. నేనైతే ఇంకా బిస్కెట్ తినకుండా ఇంకా టీ వరకే తాగి వచ్చి వస్తా పాలు అవి తీసుకొని వచ్చిన. ఇంకా ఎవరు లేలేదనమాట. మా అత్త పనికి పోతున్నది, పనికి అయితే పోయిందనమాట. టైం 5:30 అయిపోయాక ఇంకా శశి ఒక్కడే పండుకొని ఉన్నట్టుండు. ఇంకా వాకిలి తట్టాక ఇంకా వాకిలి అయితే తీసి ఇంకా ఆయన అయితే నిద్రపోలేదనమాట. ఇంక వాళ్ళు ముగ్గురు అయితే నిద్రపోతుండ్రు. ఈరోజు సన్నీకి సోనికి అయితే school annual day ఉంది. డ్యాన్స్ ప్రాక్టీస్, డ్యాన్స్ అయితే నేర్చుకున్నారు. ఈరోజు డ్యాన్స్ అయితే వేస్తారనమాట స్కూల్లో. చూస్తూ ఉండండి ఈ వీడియో అయితే. ఇంకా సాయంత్రము డ్యాన్స్కి కూడా పోవాలి, ఖచ్చితంగా అయితే పోతాము కాబట్టి ఇంక పోతాము. ఇంక అలాగనే వాళ్ళిద్దరు అయితే పొద్దున్నే 8:30కి అంతా మామూలుగా స్కూల్కి పోయేలాగానే పోయి ఇంకా సాయంత్రం అయితే నైట్ అవుతుంది అనమాట. ఎప్పుడైపోతుందో ఏమో తెలీదు. అయితే తొందరగా అయిపోతారు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉండరు కదా స్కూల్లో. ఇంక వాళ్ళు నిద్రపోతారు, అది వేరే బయట మంచు పడుతుంది కాబట్టి ఇంక తొందరగా అయితే అయిపోస్తారు. ఇంకా వాళ్ళందరూ లేచినాక టీ అయితే పెట్టించి టీ తాగినాక వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. చూస్తూ ఉండండి ప్లీజ్. మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు లైక్ మా వీడియో ఎలా ఉందో ఏంటో అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు అయితే చేయాలని మాకైతే కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే మళ్ళీ చూద్దాము. అందరు లేచినాక ఒకసారి టీ అయితే పెట్టించి చూద్దాం. ఒకసారి కొంచెం వెయిట్ చేద్దాం. ముందైతే పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇదైతే చక్కెర డబ్బాలో వేసి తర్వాత అయితే టీ పెట్టేటప్పుడు అయితే వేస్తా. ఇదేమో టీ పొడి.
మంచు అయితే టైం 7 అయినా కూడా ఇంకా అలానే ఉందన్నమాట, మబ్బుగా ఉంది, ఇంకా ఎండ కూడా రాలేదు. చూడండి ఒకసారి. అంటే ఇంకా ఎండాకాలం అయితే వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకా మంచు అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఎండ ఇంకా రాలేదు, టైం అయితే 7 అయిపోయింది. శశి నేను ఒక నిద్ర అయితే పోయి లేసినాము. Sunny, good morning, hi చెప్పు. సన్నీ ఇప్పుడే లేచిండు. సోను లేచి ఇంకా బాత్రూంలో అయితే ఉన్నాడు అనమాట. టైం 7 అయిపోయింది. నీళ్ళు అయితే పెట్టుకున్నారు అనమాట, ఇలా డ్యాన్స్ ఉన్నదని చెప్పి. నేను లేపేదాకా లేరు, రోజైతే ఇంక లేపేదాకా కూడా లేరు అనమాట మా పిల్లలు అయితే. ఇంక ఈరోజు డ్యాన్స్ ఉన్నదని చెప్పి ఇంకా తొందరగా అయితే ఇప్పుడే లేచిండ్రు, 7 అయింది. నేను వచ్చి ఇంకొక నిద్ర అయితే పోయిన, అందరు నిద్రపోతున్నాక ఇంక నేను ఇంకొకదాన్ని ఎందుకులని నేను కూడా నిద్రపోయి లేచి ఇంక ఇప్పుడే లేసినాను అనమాట. టీ అయితే పెట్టుకొని తాగి, పొద్దున్న తాగి వచ్చాడు కదా, కొంచెం అయితే తాగిన ఒక కప్పు కాఫీ. ఇప్పుడైతే ఇంక టీ అయితే పెట్టుకొని తాగి పని అయితే చేసుకోవాలన్నమాట. ఏంది? ఎవరు ఉడికి నీళ్ళు పెట్టుకున్నా? నీళ్ళు ఎవరు ఉడికి నీళ్ళు పెట్టుకున్నావా? మీకు ఇప్పుడు ఎవరికి టీ కావాలి, ఎవరికి టీ వద్దా?
స్కూల్కి తీసుకుపోయినా.
తీసుకో. నేనే తెచ్చిన అందుకే ఊరి నుంచి వస్తా వస్తా ముగ్గురికి మూడు తీసుకొని వచ్చాను.
అమ్మా, తలకి పూసుకోవాలి.
అట్లా ఉంటావా? షాంపూ అక్కడ పైన ఉంటుంది చూడు, అట్లా తీసుకో. నీకు వద్దా టీయా? టీ కావాలా వద్దా?
ఒక షాంపే దొరికిందే.
ఇప్పుడు దొరికింది అంతే పోసుకో, దొరికిందంట.
అమ్మా, ఊరికి నీళ్ళు పెట్టివా?
ఆ, పెట్టలేదే.
ముందే కొంచెం జలుబు అయితే నేను ఇంకా జలుబు చేసుకోబోయి పిల్లమ్మా.
అవి పోసి ఇచ్చానురా నీకు, పోసుకుంది కానీ. ఆగి తెస్తా సనా. సోనా, ఆకలి. అన్నీ.
You can take the future, even if you fail. I believe in angels, something good in everything I see. I believe in angels. When I know the time.